ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. అలాగే ఎవరి పేర్లో అయితే మొదటి అక్షరం గు గే గో సాసీసు సేసు దా అనే అక్షరాలు ఉంటాయో వారు కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులే. ఈ కుంభరాశికి చెందిన ఫలితాలను చూసుకోవచ్చు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం చూసుకుంటే, సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల కుంభరాశికి చెందిన జాతకులు రెండవ తేదీ సాయంత్రం వరకు కూడా పరిస్థితులన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. సాయంత్రం తర్వాత నుంచి చంద్రుడు అష్టమ స్థానంలోకి సంచారం చేస్తాడు. ఈ అష్టమ స్థానంలోకి సంచారం చేసిన కాడి నుంచి కుంభరాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి సప్తమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం వల్ల వీళ్ళకి అన్ని విధాలా కూడా, అంటే సాయంత్రం వరకు కూడా అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే మీ యొక్క స్త్రీ సౌఖ్యం కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలు కానీ లేకపోతే వ్యవహారాలు అన్నీ అన్నీ కూడా విజయం వైపుగా దూసుకెళ్తాయి. సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే సాయంత్రం నుంచి ఈ రాశికి చెందిన జాతకులకు కొంచెం అజీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం బయట ఫుడ్స్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ బయట ఫుడ్స్ని అవాయిడ్ చేయటం అంటే బయట ఆహార పదార్థాలు తీసుకోకపోకుండా ఉండటం, బా బయట పానీయాలను మీరు తాగకుండా ఉండటం అనేది చాలా వరకు శ్రేయోదాయకంగా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంచెం అలసట పెరుగుతుంది. ఈ ఒళ్ళు నొప్పులు, పిక్కల నొప్పులు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శుచి శుభ్రత కలిగిన ఆహార పదార్థాలు మాత్రమే మీరు తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు ఇష్టం లేని కార్యాలయాలు కార్యాలు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం కొంచెం మీకు సహకరించకపోవటం వల్ల కొంచెం మానసికమైన ఆందోళన పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం మీరు మానసికంగా కానీ శారీరకంగా కానీ అలసిపోయే సందర్భాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే అంతకు ముందు చేసే రోజు చేసిన ప్రయాణాలు కానీ లేకపోతే ప్రయాణాలు బడలికలు కానీ దాని ఎఫెక్టు ఈ రెండవ తేదీన పడుతుందన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆహార విషయాల్లో కానీ, అలాగే నిద్ర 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 వేళల్లో కానీ మీరు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి సాయంత్రం వరకు కూడా మీకు పరిస్థితులన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి. అంటే మీకు ఖచ్చితంగా కూడా భాగస్వామి వ్యాపారాల వ్యాపారుల వ్యాప మీ భాగస్వామి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకు మంచి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి అనుబంధం ఏర్పడుతుంది. సహాయ సహకారాలు ఒకరినొకరు సహాయ సహకారాలు ఉంటాయి. ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. అలాగే ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి అష్టమ స్థానంలోకి చంద్రుడు ప్రవేశించిన కాడి నుంచి కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు పెరగడానికి, ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జీర్ణకోశానికి సంబంధించిన సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. తిన్నది అరగకపోవటం, లేదా అంతకు ముందు రోజు తిన్నది అరగకుండా దానికి సంబంధించిన సమస్యలు పెరగటం, అంతకు ముందు రోజు ప్రయాణాలు చేయటం, ఆ రోజు ప్రయాణాలు చేయటం వల్ల వచ్చిన ఇబ్బందులు పెరగటం, దానివల్ల మానసికంగా శారీరకంగా అలసిపోవటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఏదైనా ముఖ్యమైన కార్యాలయ కార్యాలు చేసుకోవాలనుకుంటే సాయంత్రంలోపు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. సాయంత్రం తర్వాత నుంచి కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆహార పదార్థాలు తీసుకునేటప్పుడు కూడా దోషపూరితమైన ఆహారాలు లేకుండా మీరు ఆ దోషపూరితంగా ఉన్న ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకుండా ఉండటం మంచిది. అందువల్ల జాగ్రత్తగా మీరు చూసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమాలు చేయాల్సిన చేయాల్సిన అటు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, శ్రామిక రంగాల్లో శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు కానీ, లేకపోతే విద్యార్థులు కానీ, ఇతరత్ర ఎవరైనా సరే సాయంత్రం లోపు మీరు మీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవడం మంచిది. సాయంత్రం తర్వాత నుంచి సాయంత్రం కాడి నుంచి చంద్రుడు అష్టమ స్థానంలోకి వెళ్ళిన కాడి నుంచి కూడా పరిస్థితుల్లో కొంచెం మార్పులు రావడానికి, ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఆరోగ్యపరంగా మీరు ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య ఆరాధన సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధనతో పాటు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అండ్ అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల చాలా వరకు మీకు యోగవంతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చంద్ర జపం కూడా మీరు చేయటం, అలాగే శివారాధన చేయటం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. సో ప్రేక్షకులు అందరికీ కూడా ఒక మనవి, ఇప్పటివరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.